Good morning all, welcome to our channel Prashanth auto vlogs. అయితే మార్నింగ్ వ్లాగ్ స్టార్ట్ చేసిన టైం వచ్చేసి 8:26 అవుతుంది. ఈరోజు వచ్చేసి నవంబర్ 18 డేటు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నైటే డీజిల్ ఫుల్ ట్యాంక్ చేస్తా కాబట్టి నైట్ చూడండి. అయితే నైట్ టైంలో కొంచెం రికార్డ్ చేయడానికి కుదరదు కాబట్టి ఒక్కొక్క రోజు మార్నింగ్ డీజిల్ పోసుకున్నప్పుడు రికార్డ్ చేస్తున్నా. అయితే ఈ రోజు నుంచి నైట్ కూడా ఎంత డీజిల్ పడుతుందో నేను తమ్నేల్లోనే కాకుండా డీజిల్ బంక్లో కూడా ఎంత లాస్ట్ ఎంతవరకు ఫుల్ అయిందో అంతవరకు రికార్డ్ చేసానికి ట్రై చేస్తాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మూడు ప్లాట్ఫామ్స్లలో ఏది rapido, ఓలా, ఊబర్ మూడు ప్లాట్ఫామ్స్లలో మనకు బుకింగ్లు ఎన్నెలా పడతాయో అన్నలా తీసుకుందాం. మూడు ఎందుకు ఆన్ చేస్తున్నామంటే ఒకటే నడిపించచ్చు కదా అన్న అంటారు కదా. అయితే మూడు ఎందుకు నడిపిస్తున్నామంటే బుకింగ్లు అన్నింటిలో తక్కువ ఉన్నాయి, రేట్లు అన్నింటిలో తక్కువ చేసారు. కంపేర్ చేసుకోవడానికి మూడిట్లను ఆన్ చేస్తాము, ఎండ్లో ఎక్కువ పడితే దాన్ని తీసుకుంటాము, మిగతా దాన్ని ఆఫ్ చేస్తాము. సాయంత్రం వరకు నడుపుదాం, సాయంత్రం మొత్తం అప్డేట్ చేస్తా. కానీ మీకు మధ్యలో ఏ బుకింగ్ ఎక్కడెక్కడికి వెళ్ళినా, ఎక్కడెక్కడ ఏం చేస్తున్నా, ఏ టైంలో ఎక్కడున్నా అనేది మొత్తం అప్డేట్ చేస్తూ ఉంటా. చూస్తానండి వీడియో ఎండ్ వరకు చూడండి. అయితే టైం వచ్చేసి 9:52 అవుతుందన్న. మనం 8:30కు బ్లాగ్ స్టార్ట్ చేసినాం కదా. 2 డ్రాప్స్ పడ్డాయి. ఒకటేమో మేడ్చల్ నుంచి తీసుకొచ్చిన గాజుల రామారంకి, అది 21 కిలోమీటర్స్కి 300 వచ్చింది. తర్వాత గాజుల రామారం నుంచి షాపూర్ సిగ్నల్ దగ్గర దించేసిన, ఇది ఒక 7 కిలోమీటర్లు 126 రూపాయలు వచ్చింది. మనది మొత్తం కలిపి ఇప్పుడు 426 రూపాయలు అయింది. ఎంత అంటే గంటన్నరలో, ఒక గంటన్నరలో 426 అయింది. ఇక్కడ నుంచి బుకింగ్స్ తక్కువ అవుతాయి చూడండి. నేను సాయంత్రం వరకు చెప్తా ఉంటా కదా, చూస్తూ ఉండండి. బుకింగ్స్ బాగా తక్కువ అవుతాయి ఇప్పటి నుంచి. మార్నింగ్ ఎంత కొట్టినా మార్నింగే 11:30 అయిందంటే బుకింగ్ తక్కువ. కాకపోతే మనం ఏ బుకింగ్ వస్తే ఆ బుకింగ్ తీసుకోవాలి, వెయిట్ చేసుకుంటే చూడొద్దు. తీసుకుంటా ఇప్పుడు నేను చిన్న చిన్న బుకింగ్లు 7 కిలోమీటర్లు కానీ 10 కిలోమీటర్లు కానీ 5 కిలోమీటర్లు కానీ ఎవరి వెళ్ళి తీసుకుంటా. షాపూర్ సిగ్నల్ ఉన్నాం కదా, ఇక్కడ ఎక్కువసేపు పాప నియర్ కాబట్టి తొందర తీసుకుందాం బుకింగ్లు. బుకింగ్ తొందర తీసుకొని కొంచెం గల్లీలకి వెళ్ళిపోతే ఫాస్ట్ ఫాస్ట్గా పడతాయి అన్నట్టు. అయితే మార్నింగ్ 2 డ్రాప్లు అయిపోయిన తర్వాత మళ్ళీ 2 డ్రాప్లు అయినాయి. అక్కడ షాపూర్ సిగ్నల్ దగ్గర బుకింగ్లు పడతలేవని కొంచెం కుత్బుల్లాపూర్ ఆ గల్లీలోకి పోయినాం. గల్లీలోకి పోయినాక కుత్బుల్లాపూర్ నుంచి ఓల్డ్ అల్వాల్ పడింది, టెంపుల్ అల్వాల్ రోడ్లో. అది వచ్చేసి 140 రూపీస్ వచ్చింది కుత్బుల్లాపూర్ నుంచి. అది డ్రాప్ చేయగానే ఒక 5 మినిట్స్ వెయిట్ చేయగానే అక్కడ నుంచి సిద్దిపేట మెయిన్ రోడ్ నుంచి old Alwal temple Alwal road నుంచే మెయిన్ రోడ్లో నుంచి ఇక్కడ డైరెక్ట్ మైసమ్మగూడ దూలపల్లి దగ్గర మైసమ్మగూడలో పడ్డది, ఇది మల్లారెడ్డి యూనివర్సిటీకి. కానీ దీనికి వచ్చేసి 255 వచ్చింది 14 కిలోమీటర్లకి. కానీ దూలపల్లిలో ఉన్న మైసమ్మగూడలో ఉన్న మల్లారెడ్డి యూనివర్సిటీ ఏమన్నా పెద్దగా ఉందా అన్న, ఇంచుమించు ఒక 250-300 ఎకరాలు ఉంటుంది అదే యూనివర్సిటీ ఒకటి. Cricket ground, football ground, volleyball గ్రౌండ్లు, మొత్తం ఏ ఏ గేమ్లు ఉన్నాయో ఆ గేమ్లో మొత్తం గ్రౌండ్లోనే ఉన్నాయి ఆడ. ఇంచుమించు ఒక 15-20 బిల్డింగ్లే ఉన్నాయి ఆడ మొత్తం యూనివర్సిటీలో అయితే.
మామూలు పెద్దగా లేదు. నేను యూనివర్సిటీ కొంచెం చిన్నగా ఉందేమో అనుకున్నా కానీ చాలా అంటే చాలా పెద్దగా ఉంది. పోయి వస్తానికి నాకు 15 నిమిషాలు పట్టింది లోపలికి పోయి బయటకు వస్తానికి. మనకి ఇప్పటికి 4 బుకింగ్లు అయినాయి. ఇవి 255, అది 140, అంటే 3 400, మార్నింగ్ 420, 860 దాకా అయినాయి మన ఈ మొత్తము. ఈరోజు ఎప్పటికి టైం వచ్చి 12 అవుతుంది, 860 దాకా అయినాయి. ఇంతకుముందు కోలాల్ వాళ్ళు మిస్ అయింది బుకింగ్ తీసుకుంటా ఉంటే. తీసుకుందాం ట్రై చేద్దాం. మనం ఇక్కడ మనం ఖాళీ కూర్చుంటే మనకి ఇష్టం ఉండదు కాబట్టి కొడుతూనే ఉంటాం కాబట్టి ఏ బుకింగ్ వచ్చినా తీసుకుందాం.
అయితే మధ్యాహ్నం తిన్న తర్వాత వీడియోస్ ఏం రికార్డ్ చేయలేదు. అంటే తిని కూడా ఒక గంట అవుతుంది. బొల్లారంలో డ్రాప్ దించేసిన తర్వాత అన్నం తినేసిన, లంచ్ అయిపోయింది. లంచ్ అయిపోయిన తర్వాత ఒక గంట దాకా వెయిట్ చేస్తూ ఉంటే బుకింగ్ పడింది. ఎక్కడి నుంచి అంటే గుడ్లపోచంపల్లి నుంచి పడింది. గుడ్లపోచంపల్లికి పడింది. బొల్లారం నుంచి గుడ్లపోచంపల్లికి. డ్రాప్ ఏంటంటే చూడండి, ప్లైబోర్డు కట్టారు కదా మీద, పైన ప్లైబోర్డులు కట్టారు. దీనికి వచ్చేసి మనకు 260 ఉంది బొల్లారం నుంచి గుడ్లపోచంపల్లికి. మనం వచ్చేసి 100 రూపాయలు ఎక్స్ట్రా అడిగినాం కాబట్టి మొత్తం 370 దాకా అవుతుంది బుకింగ్. డ్రాప్ చేద్దాం. ఆల్రెడీ నేను సగం దూరం వచ్చేసిన, మళ్ళా బౌరంపేట దగ్గర దాటేస్తున్నా. అక్కడ వెళ్ళి డ్రాప్ చేసేద్దాం. డ్రాప్ చేసేసి మనకు 370 వస్తే తీసేసుకో.
అయితే మల్లంపేట నుంచి తెచ్చింది ఇక్కడ బొల్లారం మల్లంపేట నుంచి తెచ్చింది గుడ్లపోచంపల్లి, అది దించేసిన. దీనికి వచ్చేసి మనకు 370 వచ్చింది. డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనకు సాయంత్రం 5 అవుతుంది. గుడ్లపోచంపల్లి ఉన్న ఈడ అయితే బుకింగ్లు పడాలంటే చాలా కష్టం. అంటే పడతాయి కానీ ఎక్కడెక్కడో పడతాయి. ఇప్పుడు మనం ఈ టైంలో సిటీకి పోతే సాయంత్రం 5 గంటలకు సిటీకి పోయినామంటే ఇప్పట్లో మళ్ళీ ఇట్లా వచ్చే అవకాశం చాలా తక్కువ. అయితే మీరు బుకింగ్స్ కొట్టేటోళ్ళు కానీ నార్మల్గా బుక్ చేసుకుంటోళ్ళు కానీ ఏం చేస్తారంటే పీక్ టైం అనేది కరెక్ట్ మెయింటైన్ చేయండి. పీక్ టైంలో ఆటోలు ఎక్కువ ఉంటాయి, మధ్యాహ్నం టైంలో ఆటోలు తక్కువ ఉంటాయి కాబట్టి తిట్టుకోకండి ఆటో డ్రైవర్లు రాస్తలేరు అట్లా ఇట్లా అని. ఎందుకంటే పీక్ టైం కానప్పుడు డ్రైవింగ్ కూడా చాలామంది ఆపుకుంటారు. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నడుపుతాం కాబట్టి 12 hours 10 hours duty చేస్తాం కాబట్టి కంటిన్యూగా డ్రైవింగ్ ఎవరు చేయలేము. మధ్యాహ్నం కొంచెం టైంలో ఆపుకుంటాము. మీరు ఒక యాప్ కాకపోతే ఒక యాప్లో ట్రై చేసుకోండి బుకింగ్ చేసుకునే వాళ్ళు. అయితే బుకింగ్స్ తీసుకునే వాళ్ళు డ్రైవర్లు ఏంటంటే ఏ ఏరియాలో మీకు బుకింగ్స్ 10 నిమిషాల దాకా వల్లేవంటే ఆ ఏరియాలో అసలు కూర్చోకండి అన్న. అట్లనే ఒక కనీసం ఒక 100 మీటర్సా 200 మీటర్లు ఒక హాఫ్ కిలోమీటరా కొంచెం మూవ్ అవుతూ ఉంటే బుకింగ్స్ మంచిగా పడతాయి. ఎందుకంటే నువ్వు ఆన్లైన్లో ఉన్నావని ఆన్లైన్ చేస్తేనే సరిపోదు, అది ఏం చేయాలంటే మూవ్ అవుతూ ఉండాలి. జీపీఎస్ ఆ నుంచి కదులుతూ ఉండాలి. మేము కదిలితే అరే బుకింగ్స్ కోసం ట్రై చేస్తుండు అనే ఛాన్స్ ఉంటుంది ఆడ. వాళ్ళు ఇంకోటి ఏంటంటే అట్లా అని ఒక కారణం కాకుండా ఇంకో కారణం ఏంటంటే నువ్వు బుకింగ్స్ ట్రై చేస్తున్నావనే కాకుండా ఆ ఏరియాలో బుకింగ్స్ ఉన్నాయో లేవో అది చూసుకోవాలి కదా. అంటే ఇన్ని గంట మంది ఉన్నారు బుకింగ్స్ ఉన్నాయా అంటే ఉంటాయి, కొన్నిసార్లు ఉంటాయి. ఎందుకంటే ఆ ఏరియాలో కంపల్సరీ బుకింగ్ చేస్తున్నారని గ్యారంటీ లేదు కదా. అందుకని కొంచెం ఒక్క 500 మీటర్లు పోతే మనదేమి డీజిల్ అంతా పోయేదేం, ఫ్యూయల్ అంతా సిఎన్జి కానీ ఎల్పిజి కానీ అంత పోయేదేం లేదు కదా. కొద్దింత మూవ్ అవుతూ ఉండాలి. మూవ్ అవుతూ ఉంటే ఆడ కాకపోతే ఇంకో దగ్గర పడతాయి బుకింగ్. ఒకవేళ మెయిన్ రోడ్ల మీద ఉన్నారనుకోండి, గలీలకి వెళ్ళిపోవాలి. ఇప్పుడు చిన్న చిన్న కాలనీలు ఉంటాయి కదా, ఆ కాలనీలకి వెళ్ళిపోవాలి. కాలనీలకి వెళ్ళిపోతే ఫాస్ట్గా పడతాయి బుకింగ్లు అంతే. అయితే టైం వచ్చేసి 7 దగ్గరికి వచ్చింది. 7 అవుతుంది టైం, నైటు సాయంత్రం 7 అవుతుంది. డ్రాప్స్ ఇక్కడ కంప్లీట్ చేసేసిన. ఇక్కడికి వచ్చేసి మన ఈ 1800 అయింది ఈరోజు. బయట నార్మల్గా ఎక్స్ట్రా తీసుకున్నాయి అంటే ఇట్లా నార్మల్గా మాడుకొని పోయినాయి అవి ఒక 150 ఉంటాయి. 1950 2000 దగ్గర వచ్చింది. ఇప్పటికి ఇక్కడతోని బుకింగ్స్ ఆపేసేస్తున్నా. అయితే ఈ 2-3 రోజుల నుంచి ఆటో డ్రైవర్లు జాగ్రత్త జాగ్రత్త అని చెప్పేది ఎందుకంటే డీజిల్ ఆటోలకు, డిస్టిక్ పాసింగ్ ఆటోలకు చెక్ పెట్టిర్రు. మీరు ఎంత జాగ్రత్త చూసుకుని నడిపితే అంత మంచిదన్న. ఎందుకంటే అయిపోయినాక ఏం రాదు. ముందు ఎన్నిసార్లు వీడియోలో చెప్పేది, నా పాటికి నేను వీడియోలు చేసుకొని ఇన్కమ్ అవి చూపించుకొని నార్మల్గా ఉండొచ్చు. కానీ నేను ఇదంతా చెప్పేది ఎందుకంటే మీకోసం. ఒక్కసారి బండి దొరికినాక మనం ఏం చేయలేం బండి లోపలికి వెళ్తే, అందుకని చెప్తున్నా జర చూసి జాగ్రత్తగా ఉండండి. ఇంకా అది మీ ఇష్టం. ఇక చెప్పిన తర్వాత నేను చెప్పడం అయితే చెప్తున్నా మీకోసం బాధపడి. మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఇప్పటికీ మొత్తం కలిపి 115 కిలోమీటర్లు, 115 కిలోమీటర్స్ అయినాయి. ఇన్కమ్ వచ్చేసి 2025 రూపీస్ ఏమైనాయి, 2025 రూపాయలు ఏమైంది మొత్తం కలిపి. ఓలా, ఊబర్, rapido మూడుట్లో బుకింగ్స్ కొట్టినా. ఓలాలో 125, 145 చేసిన, ఊబర్లో 300 చేసిన, ఇంకా మిగతాది ఇంట్లో rapido లో అయింది. బుకింగ్స్ అప్పట్లెక్క పడతలేవా అంటే పడుతున్నాయి, అప్పలెక్క పడుతున్నాయి. కానీ మరీ అంత అప్పట్లెక్క ఫుల్గా ఎక్కువ పడుతున్నాయి అని చెప్పలేం, తక్కువనే పడుతున్నాయి. రేటు కూడా బాగా తక్కువైపోయినాయి. కిలోమీటర్కి 5 రూపాయలు తక్కువ చేసారు. అప్పట్లో 20 కిలోమీటర్లు పోతే 350, 400 దగ్గర ఇచ్చేది. ఇప్పుడు 20 కిలోమీటర్లు పోతే అదే 260, 270, 300 అంతే, ఎక్కిస్తలేరు. లాస్ట్ 300 వస్తే ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఇంతకుముందు గుడ్లపోచంపల్లి వచ్చిన ట్రిప్పు 18 కిలోమీటర్లు వస్తే 260 రూపీస్. అది సామాను ఉంది కాబట్టి మనం ఎక్స్ట్రా మాట్లాడుకున్నాం కాబట్టి ఎక్స్ట్రా ఇచ్చారు, లేకపోతే గదే డబ్బులు అయిపోతుండే. మీరు ఇప్పటికీ ఈ వీడియో ఇప్పటికైతే ఎండ్ చేస్తున్నా. కాకపోతే మీరు ఏదైతే మీకు ఆటో డ్రైవర్ గురించి కానీ, ఆ హైదరాబాద్లో ఇన్కమ్ కానీ, లేకపోతే పాసింగ్ల గురించి కానీ, ఎలక్ట్రికల్ ఆటో గురించి కానీ, సిఎన్జి ఆటో గురించి కానీ, మీకు దేని గురించి కావాలన్నా కామెంట్లో ఒక్కసారి ఇట్లా కామెంట్ లీవ్ చేయండి, కామెంట్ పెట్టండి. నాకు తెలియకపోతే వేరే డ్రైవర్లను తెలుసుకొని అయినా సరే వీడియో చేసి మీకోసం పెడతాను నేను.
వచ్చేసి ఇప్పుడు కొత్త ఎలక్ట్రికల్ ఆటో వచ్చింది కదా, తీసుకోవాలా తీసుకోవాలని అడుగుతున్నారు. ఒకవేళ ఒక ఇద్దరు ముగ్గురు ఎలక్ట్రికల్ ఆటో గురించి కామెంట్ చేస్తే, ఒక్కరు చేసినా కానీ నేను మళ్ళీ వీడియో సపరేట్గా చేస్తా. ఎలక్ట్రికల్ బండి పెట్టుకొని ఎలక్ట్రికల్ బండి ఓనర్తోని నేను ఆ వీడియో చేస్తా. ఇంకా మీ పైన నమ్మకంతో నేను వీడియో చేస్తా కాబట్టి మీకు ఏ అవసరం అయితే అది అడగండి. దాని తర్వాత మీకు ఏ డౌట్ ఉన్నా వీడియోలో కామెంట్ చేయండి.